16/3/24న జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో నా పేరు అద్దంకి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. తెలియగానే నేను డైరెక్ట్ గా దైవ దర్శనానికి వెళ్ళాలని చెప్పి ముందే అనుకున్నాను. దాని ప్రకారంగా నేను నాకు ఇష్టమైనటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుని నేను అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి ఒక రోజే ఉన్నాను హైదరాబాద్ లో. మళ్ళీ వెంటనే నేను సాయంత్రానికి రిటర్న్ వచ్చేసాను. ఈ రోజు మార్నింగ్ కి అద్దంకిలో ఉన్నాను. ఈ లోపలనే ఎల్లో మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారం చాలా బాధేసింది. కానీ hanimi reddy అనే వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు. ఎవరైనా టికెట్ వచ్చిందంటే ఆనందపడి గంతులేస్తారు కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని దూరంగా పోయే పరిస్థితి ఎక్కడైనా ఇలాంటి విచిత్రమైన సంఘటన ఎక్కడైనా చూశారా అని చెప్పి నేను కూడా ఈరోజు అందరినీ అడుగుతా ఉన్నాను. రాబోయే కాలంలో కూడా చూస్తా ఉన్నట్లయితే తెలుగుదేశం వారికి అద్దంకి నియోజకవర్గం వాళ్ళకి పరిస్థితి అర్థమైంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని వాళ్ళ సర్వేల ప్రకారంగా వాళ్ళ లెక్క ప్రకారంగా వాళ్ళకి అర్థమయ్యి ఏదో రకంగా ఇక్కడ దుష్ప్రచారం చేసి రకరకాల ఎత్తులేసి పై ఎత్తులేసి నేను గత 3 నెలలు చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి గత ఎమ్మెల్యే 3 సార్లు నుంచి గెలుస్తున్నటువంటి ఎమ్మెల్యే మాయల మరాఠీ అని చెప్పి చాలా చాలా ఎత్తులు పై ఎత్తులు వేస్తారని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. నాకైతే అతను గురించి నాకు పెద్దగా తెలియదు. కానీ ఇది తెలుగుదేశం వారు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అని చెప్పి నాకు అర్థమవుతా ఉంది. కానీ ఒకటైతే నా అద్దంకి ప్రజలకు చెప్పదలుచుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏది ఏమైనా సరే నా అద్దంకి ప్రజలకు నేను ఖచ్చితంగా సేవ చేసుకుంటాను, అదేవిధంగా అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Please subscribe Dot News.